టేకులపల్లి మండలం, బద్దండ పంచాయతీ, మదిరలదండ విలేజ్ మాది. ఇది ధన్వి సీడ్ వాళ్ళది, సంధ్యా సీడ్. ఇది బాగుంది స్వామి. ఇది నేను ఒక అరెకరం వేసాను మిర్చి తోట. బాగుంది ఈ సీడ్ అయితే, రైతులందరూ వేసుకోవచ్చు, బాగుంది. తెగుళ్ళకి వైరస్కి అయితే తట్టుకున్నది స్వామి, బాగుంది చూడండి. ఇగో కాపు అయితే బాగా సెట్ అయింది. ఇప్పుడు ఏ చెట్టు చూసినా అంతే ఉంటుంది స్వామి, ఏ చెట్టు చూసినా అంతే ఉంటుంది. కింద నుండి అసలు పండాకు తెగుళ్ళ సమస్య అనేది లేదు. సైడ్ పంగసు చిన్నప్పటి నుండి చెట్టు చిన్న ఉన్న కాడ నుంచి వెళ్ళి సైడ్ పంగస్ వచ్చి బాగుంది స్వామి. స్వామి ఇది సంధ్యా సీడ్ స్వామి. సంధ్యా సీడ్ పెనుగొండ అగ్రిమాల్ నుండి తీసుకొచ్చాము. మా ఊరు నుండి ఒక 10-15 సాములు పట్టుకొచ్చాము ఈ సీడు. అందరిది ఇలాగే ఉంది తోట. రైతులు అందరూ వేసుకోవచ్చు స్వామి, బాగుంది సీడ్ అయితే. వైరస్ తెగుళ్ళకి దగ్గర కాపు, సైడ్ బ్రాంచెస్ గిట్ట చిన్నప్పటి నుండే తోట వేసిన కాడ నుంచి సైడ్ బ్రాంచెస్ బాగుంది. ఈ తోట అయితే అందరు వేసుకోవచ్చు స్వామి, బాగుంది సీడ్ అయితే.
సీడ్ బాగుంది.
బాగుంది. దగ్గర కాపు గనుపు గిట్ట దగ్గర వైరస్ తట్టుకున్నది, బాగుంది స్వామి.
దగ్గరగా తీసానా? ఓకే, నెంబర్ చెప్పండి. మీకు ఎవరైనా రైతులు ఫోన్ చేసి మేనేజ్మెంట్ ఏమైనా కనుక్కోవాలన్నా సరే, మన సీడ్ గురించి ఏమైనా కనుక్కోవాలన్నా చెప్తారుగా.
సరే స్వామి, చెప్తాను. ఓకే అప్ప.
మీ నెంబర్ చెప్పండి సార్.
చెప్తాను. 9951366858.
ఎన్ని నెంబర్లు వచ్చినా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతారుగా.
ఎన్ని నెంబరు ఎంతమంది స్వాములు చేసినా నేను చెప్తా, ఆన్సర్ చెప్తాను.
సరేనండి,
నా తోటి రైతులకి సహాయపడతాను.
సహాయపడుతుంది.